అకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం గోల్డ్ కంపెనీ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి ప్రణవపీఠంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు త్రిభాషా సహస్రావధాని ప్రణవ పీఠం పీఠాధిపతులు బహుముఖ ప్రజ్ఞాశాలి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకరి గురువు గారు వారితో మాట్లాడి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం గురుగారితో మాట్లాడదు గురుగారు నమస్కారం అండి మీ పాదాలకు నా నమస్కారాలు చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఎప్పటించో అనుకుంటూ ఉన్నాం సందర్భం రావాలి దేనికైనా అని అంటారు ఇంటర్వ్యూకి అంగీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము జపం సాధన చేయాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు ఇప్పటి యువత అడుగుతున్నటువంటి ఇది మేము మంత్ర జపం చేయాలనుకుంటున్నామండి అసలు గురువుని ఎలా ఎన్నుకోవాలి ఎవరి దగ్గర తీసుకోవాలండి ఎటువంటి మంత్రం తీసుకోవాలి ఎలా సాధన చేయాలి అంటే అసలు గురువుని ఎన్నుకునేటప్పుడే మనస్సులో ఏమనుకుంటా తెలుసా నాకు గురువు కావాలను సద్గురువు కావాలను అని మనస్సులో మూడు రోజులు అనుకోవాలట భక్తితో మూడు సార్లు నాకు సద్గురువు కావాలని కోరుకుంటే కలియుగంలో దొరుకుతాడు మంచివాడు సంకల్పంలో దృఢత్వం ఉండాలి మనలో లోపం ఉంటే పాపత్వం దొరుకుతారండి అండి వ్యసన పురుడికి లేదా పురుడే పిచ్చి కవులు చెప్పేవాడికి పిచ్చి కవులు చెప్పేవాడు దొరుకుతాడో లేదా అలాగే సద్గురువు కావాలనే సంకల్పం దృఢంగా ఉండాలట వ్యాసుడు ఏమన్నాడంటే మూడు రోజుల పాటు నాకు సద్గురువు దొరకాలి అని దృఢంగా అనుకో భగవత్ కథలు విను అప్పుడు నీకు సద్గురువుని భగవంతుడు చూపిస్తాడు సద్గురువు కావాలని నువ్వు ఎలా అనుకుంటావు మంచి శిష్యుడు కావాలని గురువు కూడా అలాగే అనుకుంటాడు వ్యాసుడు లాంటి గురువు కావాలను సూతుడు అనుకుంటాడు సూతుడు లాంటి శిష్యుడు కావాలని వ్యాసుడు అనుకుంటాడు ఆ తర్వాత గురువు దగ్గరికి వెళ్ళి భారం అప్పగించు అనగా నాకు ఈ మంత్రం ఇవ్వండి నడపకూడదు గురుదేవ నా ముఖం చూచారు నా శరీరాన్ని మనస్సుని మీరు పరీక్షించండి నేను దేనికి అంటే వాళ్లే ఇస్తారు యథాయోగ్యం తథా అది శంకరుడు చెప్పిన మాట నేను దేనికి అర్హుడను అది ఇమ్ము అనాలి అందుకని రాగానే నాకు లక్ష్మీ మంత్రం ఇస్తారా అంటే వాడు లక్ష్మీ మంత్రం ఎందుకు ఇవ్వాలి నీ అర్హత ఉందో లేదు తెలియాలి కదా ఒకేసారి రావడంతో పంచదేసి ఇవ్వండి నవారణ మంత్రం ఇవ్వండి ఇప్పుడు నేను చేసి చూపించినట్టే అడుగుతున్నాను అందుకని ఇవన్నీ నా శిష్యుల యొక్క లక్షణాలు చూసి చూస్తున్నాను కనుక ఐదు లక్షల మందికి మంత్రోపదేశం చేశాను కనుక ఈ వాడు చెప్పాల్సి వస్తాను అందరికీ మంత్రం ఇవ్వకూడదు కూడా ఓ రెండు మూడు రోజులు ఉన్న తర్వాత వీళ్ళు అంతో ఎంతో చేస్తారు భవిష్యత్తులో పిచ్చి పనులు చేయరు మంత్రాన్ని పాపిష్టి కార్యక్రమాలకు వినియోగించు అనుకున్నప్పుడు ఇస్తాం వచ్చి రాగానే టక్కనే మీకు ఇచ్చేయలేము నామాలంటే వేరు కానీ మంత్రాలు కొన్ని ఇవ్వాలంటే నవారణ మంత్రం లాంటివి అవతల కాస్త పరీక్షించకుండా ఎలా ఉంటాం అందులో గురుభక్తితో చేసేటటువంటి వాడికి ఆ గురువు దొరుకుతాడు ఇచ్చిన మంత్రాన్ని ఆయన ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి వీటిలో అంగన్యాసకరన్యాసాదులు కూడా ఉంటాయి న్యాసం అంటే అనమాట అంగుష్టాభ్యానమాహ అని అంగుష్టంలో ఉంచటం తర్జనీభ్యానమహ అని చూపుడు వీళ్ళలో ఉంచటం ఇదంతా తెలుసుకోవాలి కాకపోతే గురువుని ఏమంటుంది నాకు అంగన్యాసం లేదు అని మీరు అడగద్దు మీకు న్యాసం అవసరమైతేనే ఇస్తాడే వారికి తెలుసు ఆయన ఇచ్చిన మంత్రం మీ ముఖాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి ఇచ్చినప్పుడు దాని అనుష్ఠానం చేయాలి ప్రయత్నం వల్ల ఫలితం రాలేదని నిస్పృహ చెందకూడదట మంత్రం మొదలుపెట్టిన వెంటనే ఏమి రాదు సంవత్సరం చేసిన హనుమన్ మంత్రం ఫలించని ధ్వజదత్తుడి కథ ఒకటి ఉన్నది నేను చెప్పిన హనుమద్వైభంలో కాబట్టి ఒక్కోసారి మంత్రం నిలకడ లేకపోతే పనిచేయదు ఈ మంత్రం పుచ్చుకున్నవాడు కొంతమంది మంత్రం చేస్తున్నామండి ఇంకా ఫలించట్లేదు కానీ రోజు నిష్పృహ చెందుతారు అసలు అది ఊహరానివ్వకూడదు ఇది మంత్రము ఇది చేస్తున్నాను ఫలిస్తుంది అది దృఢంగా ఉండాలట దాని మీద నమ్మకం ఎలా ఉండాలి దృఢమైన నమ్మకం ఉండాలి మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భేషజే గురువు యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి మంత్రం మీద నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా సిద్ధిస్తుంది తీర్థానికి వెళ్ళినప్పుడు ఆ తీర్థస్థలం మీద ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా ఫలిస్తుంది నీ పురోహితుడి మీద నీకు ఎంత నమ్మకం ఉంటే అంత బాగా ఆయన ద్వారా ఫలితం వస్తుంది దేవుడి మీద నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంతకు తగిన ఫలితం వస్తుంది జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నమ్మాలి మళ్ళీ ఆయన ముహూర్తం పెట్టాక పద్మాగర్ గారు ఈ ముహూర్తం బాగుందని ఇంకోటి నడకూడదు కాబట్టి దైవద్యుడి మీద నమ్మకం ఉండాలి వైద్యుడి మీద నమ్మకం ఉండాలి గురువు మీద నమ్మకం ఉండాలి అందుకని యాదృశీ భావన అంటే నీకు ఎటువంటి భావన ఉన్నదో ఎంత నమ్మకం ఉన్నదో అంత ఫలితం వస్తుంది అందులో పదే పదే ఓ రోజు చేసిన తర్వాత అయ్యో రాలేదు ఫలితం రాలేదు ఇంకెంతకాలం చేయాలి ఇవేవుతూ ఆయన ఇచ్చాడు నమ్మి చెయ్యి అంతే చేయగా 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 ప్రయత్నం వల్ల ఫలితం వస్తుంది ఇప్పుడు కొన్ని మంత్రాలు పదిహేను రోజుల కానీ ఇరవై రోజులు కానీ ఇంత సంఖ్యాన్ని ఇస్తూ ఉంటారు కదండి అలా చేస్తున్నప్పుడు చెప్పేది అదే ఫలితం మీద దృష్టి పెట్టరు పెడితే అనమాట మనస్సు ఇంకోవైపు వెళ్ళిపోతుంది అది మంత్రం చెయ్యాలి చేయటం అందువల్ల దాని మీద హడావిడో తొందర రోజులు అయిపోవాలనో ఇటువంటివి పక్కన పెట్టేయండి ఇదేం మాటలేంటి టగకట పది నిమిషాలు వంట అక్కడ పెట్టడానికి ఆ వంటే తేడాగా ఉంటే హడావిడిగా ఉంటే సక్రమంగా చేయలేకపోతున్నాం కదా ఇక మంత్రానుష్ఠానం చేస్తున్నప్పుడు అలా జాగ్రత్తగా చెయ్యాలి జపమాలతోనే చేయాలి జపమాలతో చేస్తే చాలా మంచిది కాకపోతే అసలు సంఖ్య అక్కర్లేదు అనుకున్న వాళ్ళు హాయిగా చేసుకోవటమే ఎందుకు వెయ్యి రెండు వేలని ఎవడకు కావాలి భక్తితో చేసేయండి ఒక గంట చేస్తే ఒక వెయ్యి సార్లు అవుతుంది అనుకుందాం అప్పుడు ఒక ఐదు ఆరు గంటలు చేస్తే ఐదు వేలు అయిపోతుంది కదా దీనికోసం ఈ చేత్తో నీ బర్ధరని పెట్టుకోకుండా చేయడం ఎక్కువ లాభం కోరికలు తక్కువగా ఉన్నవాళ్ళు జపమాల పెట్టుకోక్కర్లా కోరికలు ఉండి ఒక వెయ్యి సార్లు ఐదు వేల సార్లు పది సార్లు పదివేల సార్లు చేయాలనుకున్న వాళ్ళు జపమాల పెట్టుకోండి ఆ జపమాలలో కూడా రుద్రాక్ష కానీ తులసి కానీ స్ఫటికం కానీ వాడుకోండి అది కూడా చెప్పాను కదా అందరికీ అవసరంలా గురువులు వాళ్ళ వాళ్ళ ముఖాలను బట్టి వీడికి మాల అవసరము వీడికి అక్కర్లేదు అనిపిస్తున్నప్పుడు చెబుతారు ఈ విధంగా అద్భుతమైన మంత్రాలు చాలా ఉన్నాయి గురువులు కూడా చాలామంది ఉన్నారు మీరు దృఢంగా అనుకుంటే గురువు దొరుకుతారు ఆ గురువు వచ్చాక మన జీవితమే మారిపోతుంది స్థలం ఒక్కటి అడగాలనుకున్నానండి ఏ స్థలంలో చేయాలి అంటే సన్నిధానమా ఒకటి దేవాలయం అది కూడా ఎక్కువ జనం తిరుగుతున్న చోట ప్రదక్షిణ చేస్తున్న చోట కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటాయి ఇప్పుడు కలియుగంలో దేవాలయాలు కూడా ప్రశాంతంగా లేవు గోశాల పుట్టలు లేని చోట పావుల పుట్టలు చేయొద్దన్నాడు నేను చెప్పింది మార్కండేయ పురాణంలో దత్తాత్రేయ చరిత్ర పురాణంలో పైగా దత్తాత్రేయుడు చెప్పిన మాటే మదాలసా చరిత్రలో మాట పుట్టలు నాలుగు రోడ్ల కోడళ్ళు చౌర ఉంటాయి కదా జంక్షన్స్లో చేయకూడదు ఏకాంతంగా ఉన్న చోట చేసుకోండి మీ ఇంట్లో హాయిగా ప్రశాంతంగా ఉందనుకుంటే మీ ఇంట్లో చేసుకోండి వీలున్నంత వరకు మనకి ఎవరి వల్ల భంగము కలగటం లేదు జపభంగం అవ్వటం లేదు అంటే డిస్టర్బెన్స్ లేదనుకున్న చోట చేయమన్నాడు వాటిల్లో నది ఆలయం ఇవి శ్రేష్టం నది ఆలయం ఉన్న చోట అయితే కాశీ లాంటి క్షేత్రాలు గొప్పవి నైవిశారణ్యం వంటివి ఇలాంటివి చాలా ఉన్నాయి వెళ్ళగలిగిన వాళ్ళు అవకాశం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళండి అటువంటి క్షేత్రంలో దొరకకపోతే హాయిగా ఇంట్లో గుర్తు చేసుకోండి ఇప్పుడు మేము రేపు మాఘమాసం అయిపోయాక ఫిబ్రవరిలో శిశిరు ఋతువులు మాసంలో అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి అమరకంటకం అని పెడుతున్నాం అద్భుతం మీరు ఎవరన్నా రావచ్చు అమరకంటకం అంటే మధ్యప్రదేశ్లో ఉంటుంది నర్మద అనేది అక్కడే పుట్టింది నర్మద అమరకంటకం అంటే నర్మద పుట్టిన చోట అక్కడ ఒకసారి జపం చేస్తే లక్ష జపంతో సమానం త్రిభి సారస్వతంతోయం సప్తాహీనతు యామునం పునఃసద్యాతి గంగేయం దర్శనాదేవ నార్మదం ఇది ఎందులో ఉంటుంది స్కాంద పురాణంలో ఉంటుంది రేవాఖండంలో శ్లోకం అందులో ఏమన్నారు మూడు రోజులు వరుసగా సరస్వతీ నదిలో స్నానం చేస్తే పవిత్రుడు అవుతావు మూడు రోజులు స్నానం చేస్తే సరస్వతిలో పవిత్రుడు అవుతాడు అదే యమునా నదిలో ఏడు రోజులు స్నానం చేస్తే పవిత్రుడు అవుతాడు గంగలో ఒక్కసారి స్నానం చేస్తే పవిత్రుడవుతాడు కానీ నర్మద దర్శనాదేవ కేవలం చూపులతో పవిత్రం చేస్తుంది అందుకెళ్ళి నర్మదను చూసినా చాలు అలాంటి దర్శనముతో పవిత్రము చేసే నర్మద పుట్టిన స్థలం అమర అంటే అక్కడ వడ్డానల్లాగా ఆ పర్వతం చుట్టూ ప్రవహిస్తూ ఉంటుంది నర్మద నదమది తూర్పు నుంచి పడవరకి ప్రవహిస్తుంది కనుక ఆ ప్రాంతంలో కనుక ఏడు రోజులు జపం చేయగలిగితే ఏడు లక్షల పర్యాయములు జపం చేసిన ఫలితం వస్తుంది అందుకని ఏం చేస్తున్నాం అనమాట అక్కడ భాగవత్ సప్తాహం చేస్తున్నాం ఫిబ్రవరిలో ఒక రెండు వందల మందితో పెడుతున్నాం అవకాశం ఏంటి మీ ఎవరైనా కూడా రావచ్చు తప్పక ఆ ప్రాంతాల్లో జపం చేయడం యోగం ఈ అమరకంటకము తర్వాత నైవిశారణ్యము జగన్నాథ క్షేత్రము ఇలాంటి దివ్యక్షేత్రాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఈ వైష్ణవ క్షేత్రాలు ఇలాంటి క్షేత్రాల్లో ప్రశాంతత ఉన్న చోట చేసుకోండి ఏదైనా మొత్తం మీద సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా జాపం చేయడానికి ప్రయత్నించండి ఉద్యోగాలు చేసే వాళ్ళండి ఎందుకంటే వాళ్ళకి అంతసేపు ఐదు గంటలు మూడు గంటలు కూర్చోలేరు ఇప్పుడు డ్రైవింగ్ చేస్తూ లేకపోతే ఏదైనా వంట చేస్తూ పని చేస్తూ ఆఫీస్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు రామనామంత్రం చేసుకోమన్నాను అందుకే అది జపం కింద కోసం అంటే ఓం శ్రీం రాం రామాయణ అని ఒక అష్టాక్షరి మంత్రం ఉంది అష్టాక్షరి ఓం శ్రీం రామ్ రామాయణ ఈ మంత్రం అట తింటూ కూడా చేయచ్చుట తిరుగుతూ కూడా చేయొచ్చు లోపల ఓంకారం లేకుండా అందుకే ఒకప్పుడు నేను అన్నాను తింటూ రామయ్యను తినకున్న రామయ్యను తినిపిస్తూ రామయ్యను రాం రాం రామ్ వండుతూ రామయ్యను వండిస్తూ రామయ్యను వండకున్న రామయ్యను రాం రాం రామ్ నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను నవ్వకున్న రామయ్యను రాం రామ్ రాం ఏడుస్తూ రామయ్యను ఏడిపిస్తూ రామయ్యను ఏడవకున్న రామయ్యను రామ్ రామడి కొందరు అనుమానం ఏడిపిస్తూ కూడా అనచ్చా అసలు ఏడుస్తాడా రామారామ అని ఓపించాడు అడిగాడు ఎందుకు ఏడవరండి సీతాదేవి అంటే జగన్మాతె అశోకవనంలో రామారామని ఏడవనా శోకిస్తూ రామా అందా లేదా అందుకని ఏడుస్తూ రామయ్యను ఏడిపిస్తూ రామ అంటే ఏమిటి అంటే హనుమంతుడు ఉదాహరణ హనుమంతుడు నగరాన్ని తగలబెట్టాడా అప్పుడు ఎంతమంది ఖాళీ చచ్చి అయ్యో తండ్రి తాత అని ఏడ్చారా లేదా అలా వాళ్ళు ఏడ్చినప్పుడు ఈయన పైరు నుంచి చూసి ఏడిపిస్తూ కూడా రామా అన్నాడు ఎందుకంటే మహాపాపం చేశార్రా మీరు సీతని పీడించారు ఎంతో మంది పతివ్రతల జోలికొచ్చారు ఈ రావణుడి పాపాలు అంతా ఇంత కాదు ఈ పాపముల వల్ల మిమ్మల్ని ఏడిపించవలసిందే మిమ్మల్ని ఏడిపిస్తూ జై శ్రీరామ అంటాను అన్నాడు అన్నడా లేదా సుందరగా అండి ఉదాహరణ కాబట్టి ఏ పని చేసినా రామ రామ అనుకోండి ఓం శ్రీం రామ్ రామాయణ అనుకోండి ఓంకారం లేకుండా తింటున్నప్పుడు కూడా చూసుకోండి ఏం పర్వాలేదు మీకు చాలా సంతోషం అండి ఎన్నో అమూల్యమైన విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాము ఇవంతా కూడా ఒక అవగాహన చాలా మందికి తెలియాల్సిన విషయాలు నిత్యం వాళ్ళు అది కూడా ప్రామాణికంగా ప్రామాణికంగా శాస్త్రం తెలుసుకున్నారు చాలా ధన్యవాదాలండి